SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. దక్షిణ కాశీగా పేరొందిన రాచవీటి శ్రీ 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 భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఆలయ చైర్మన్ శ్రీమతి పి విజయ వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం శ్రీ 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 భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా జరగబోయే కార్యక్రమాల గురించి ఆలయ చైర్మన్ శ్రీమతి పి విజయ మాట్లాడుతూ, దక్షిణ కాశీగా పేరొందిన రాచవేటి శ్రీ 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 భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామివారి బ్రహ్మోత్సవాలు స్వస్తి శ్రీ శోభకృత్నామ సంవత్సర మాఘ బహుళ నవమి మంగళవారం సరిగ్గా 5/3/2024వ తేదీ నుండి 15/3/2024వ తేదీ శుక్రవారం వరకు జరుగునని, మంగళవారం ఉదయపూర్వం 5 గంటలకు యాగశాల ప్రవేశం, శ్రీ మహాగణపతి పూజ, దీక్ష కంకణ ధ్వజారోహణం, దీక్షా హోమం, అంకురార్పణ, త్రిశూలం మెరవణి జరుగునని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రాయచోటి వీరభద్రస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలపై మరి దేవాలయం చైర్మన్ గారితో ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే మేడం. మరి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరభద్ర భద్రకాళి సమేత వీరభద్రాయ. ముఖ్యంగా 5/3/24 నుండి 15/3/24 వరకు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం జరుగుతూ ఉంది. ఈరోజు ఫస్ట్ మా అంకురార్పణతో స్టార్ట్ అయ్యి ధ్వజారోహణ అవన్నీ చేయడం జరిగింది. అలాగే రేపు 6వ తేదీ ఉదయం అభిషేకము, అమ్మవారికి స్వామివారికి కళ్యాణము, సాయంత్రం సుమంగళి పూజ ఉంటుంది. అలాగే 8వ తేదీ అఘోర లింగేశ్వర స్వామి మహోద్భవ సమయంలో అంటే రాత్రి 12 గంటలకు అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే 10వ తేదీ చండీ హోమం ఉంటుంది, సాయంత్రం పూలంగ సేవ ఉంటుంది. అలాగే 11వ తేదీ నంది వాహనం అనేది ఇతర రాష్ట్రాల నుంచి అంటే కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ రాష్ట్రాలన్నీ ఒక 2 లక్షల వరకు జనాభా రావడం జరుగుతుంది నంది వాహనం రోజు. వాళ్ళకి ఎటువంటి అలాగే 12వ తేదీ ఉదయం 11 గంటల 45 నిమిషాలకు మహానైవేద్యం ఉంటుంది. అట్లే తెల్లవారుజామున 4 గంటలకు వచ్చి అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. సాయంత్రం రథోత్సవము, 14వ తేదీ సాయంత్రం పారువేట అశ్వవాహనం ఉంటుంది. సో మళ్ళా 15 వచ్చి పూల వేకద సేవ ఉంటుంది. వీటికన్నిటికీ ఈ వచ్చే భక్తులకు అందరికీ మున్సిపల్ సిబ్బందితో పాటు మాకు కావాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, మాకు హెల్త్ డిపార్ట్మెంట్ అయిన అందరి సహకారంతో ఫైర్ డిపార్ట్మెంట్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరి సహకారంతో మేము ఎలాంటి ఆటంకాలు రాకుండా వాళ్ళకు మంచినీటి సదుపాయం అయితేనేమి, స్నానపు గదులు ఏర్పాటు అయితేనేమి, మొబైల్ టాయిలెట్స్ అయితేనేమి, వారు ముఖ్యంగా 3 సార్లు పొద్దున అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, రాత్రికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈసారి ప్రత్యేకంగా 3 సార్లు కూడా మేము భక్తులకు అసౌకర్యం కలగకుండా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చిన్నపిల్లలు అంటే వాటర్ సౌకర్యం అయితేమి, మజ్జిగ అయితేనేమి, చిన్నపిల్లలకు బిస్కెట్లు అయితేమి, భక్తుల సహకారంతో ప్రతి ఒక్కటి మా ఈవో గారి సహకారము ప్లస్ మా సిబ్బంది, మా స్వాములు అందరూ ప్రతి నిత్యము 24 గంటలు భక్తులకు అసౌకర్యకరమైన కలగకుండా అందుబాటులో ఉంటాం. వాళ్ళకి కావలసినది ఏది ఏమన్నా ఉంటే తక్షణము ఏర్పాటు చేసేదానికి మా ఆలయ సిబ్బంది ఎల్లవేళలా చేస్తాం. ఏదన్నా తెలిసి తెలియకుండా ఉంటే కూడా తెలిసి ఎవరన్నా వచ్చి చెప్పినప్పుడు ప్రత్యేకంగా వాళ్ళ ప్రతి మాట దృష్టిలో పెట్టుకొని ప్రతి పని చేయడం జరుగుతుంది.